కొలస్సీ పత్రికపై ధ్యానాలు రెండవ భాగం. కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలును అనే మాటను పరిశీలిద్దాం. ఇందులో అపోస్తలుడు అనే పదం అపోస్టలోస్ అనే గ్రీకు పదం నుంచి తీసుకోబడింది. కాబట్టి అపోస్తలుడు అనే పదం గ్రీకు మూలానికి అనువాదం కాదు, లిప్యంతరీకరణం. ట్రాన్స్లేషన్ కాదు, ట్రాన్స్లిటరేషన్. ప్రభువైన యేసుక్రీస్తును కూడా హెబ్రీ గ్రంథకర్త అపోస్తలుడు అని పేర్కొన్నాడు. హెబ్రీ మూడు ఒకటి. క్రీస్తు భూమి మీద పరిచర్య చేసిన కాలంలో ఆయన ఏర్పరచుకున్న అపోస్తలులు పన్నెండు మంది. మత్తయి పది మొదటి నాలుగు వచనాలు. తన ఆరోహణం తర్వాతనే క్రీస్తు పౌలును అపోస్తలునిగా నియమించాడు. సంఘంలో ఉన్న కొద్దిమంది సహోదరులను కూడా సంఘముల అపోస్తలులు అని పౌలు పిలిచాడు. రెండో కొరింథీ ఎనిమిది ఇరవై మూడు. అపోస్తలుడు అనే పదానికి పంపబడినవాడు, రాయబారి, దూత అనే అర్థాలున్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి చేత, పదమూడు మంది అపోస్తలులు క్రీస్తు చేత, కొద్దిమంది సహోదరులు సంఘ నాయకుల చేత రాయబారులుగా పంపబడ్డారు. పంపబడే రాయబారులకు తమను పంపిస్తున్నవాని అధికారం ఉంటుంది. కాబట్టి పంపబడిన రాయబారిని స్వీకరించిన వ్యక్తి అతన్ని పంపిస్తున్నవాడినే స్వీకరిస్తున్నాడు. పంపబడిన వాడిని తృణీకరించేవాడు వానిని పంపిస్తున్నవాడినే తృణీకరిస్తున్నాడు. పౌలుకు అధికారం ఇచ్చింది ప్రభువైన యేసే. అతడు అపోస్తలుడు కావడం దేవుని చిత్త ప్రకారమే జరిగింది. సంఘంలో ఏ పదవి పొందినా, ఏ తలాంతుని పొందినా అది దేవుని చిత్త ప్రకారమే జరుగుతుంది. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని దేవుడు యిర్మీయాతో అన్నాడు. యిర్మీయా ఒకటి ఐదు. తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు అని గలతీ ఒకటి పదిహేనులో పౌలు అంటున్నాడు. ఈ వచనంలో మనం గ్రహించవలసిన పాఠాలు రెండున్నాయి.
దేవుని చిత్తాన్ని బట్టి పౌలు అపోస్తలత్వాన్ని పొందుకున్నాడు. మిగిలిన పన్నెండు మంది అపోస్తలులు కూడా ఆ విధంగానే అపోస్తలులు అయ్యారు. వారి సందేశం ఇప్పుడు కొత్త నిబంధన రూపంలో మన దగ్గర ఉంది. ఆ కొత్త నిబంధనకు మనం లోబడినప్పుడు అపోస్తలులకు లోబడినట్లే, తద్వారా వారిని పంపిన క్రీస్తుకు లోబడినట్లే. రెండవ పాఠం, ప్రవక్తలైన, అపోస్తలులైన, కాపరులైన, సువార్తికులైన, ఉపదేశకులైన, పరిచారకులైన దేవునిచే నియమించబడిన వాళ్లే. దేవుడు మన పుట్టుకకు మునుపే, మనల్ని మన తల్లి గర్భంలో రూపించక మునుపే మనం ఏ పదవి పొందాలో, ఏ తలంతులు పొందాలో నిర్ణయించాడు. కాబట్టి పొందిన పదవికి తగిన విధంగా, అనుగ్రహించబడిన తలాంతులకు తగిన విధంగా క్రీస్తు సంఘంలో పనిచేద్దాం, క్రీస్తును మహిమపరుద్దాం. ఇప్పుడు మరొక మాట గురించి ఆలోచిద్దాం. క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలును సహోదరుడైన తిమోతిను శుభమని చెప్పి రాయినది. అపోస్తలత్వాన్ని పొందింది ఎవరు? పౌలే కదా. కొలస్సీ సంఘానికి ఈ పత్రికను రాయడానికి ఆత్మ ప్రత్యక్షతను పొందింది ఎవరు? పౌలే కదా. కానీ తనతో పాటు తిమోతి కూడా ఈ పత్రికను రాస్తున్నట్లు పౌలు చెబుతున్నాడు. పౌలులో ఉన్న దీనత్వానికి, తోటి సహోదరుల ఎడల కలిగి ఉన్న ఉన్నత భావాలకు ఇదే నిదర్శనం. క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకున్న ఏ క్రైస్తవుడు తనను తాను ఇతరుల కంటే హెచ్చించుకోడు, తోటి సహోదరులను విస్మరించడు. చివరిగా మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక అనే మాటను పరిశీలిద్దాం. ఏదైనా లేఖ రాస్తున్నప్పుడు ఇలా శుభాన్ని పలకడం ఆనాడు పరిపాటి. నేను రక్షించబడిన తొలినాళ్లలో తండ్రి అయిన దేవుని గురించి చాలా భయం ఉండేది. తండ్రి అయిన దేవుడు అంటే రౌద్రంతో ఊగిపోతూ కొరడా పట్టుకుని పాపుల్ని ఎప్పుడు శిక్షిద్దామా అన్నట్లు ఎదురు చూసేవాడని నేను ఊహించుకునేవాడిని. కానీ కృపా సమాధానాలు తండ్రి అయిన దేవుని నుంచే కలుగుతాయని పౌలు చెబుతున్న ఈ మాట అలాంటి దురభిప్రాయాలకు, ఊహలకు గొడ్డలి పెట్టు వంటిది. విస్తారమైన కృప కలిగిన సమాధానకర్త అయిన తండ్రికి స్తుతులు కలుగునుగాక. ఆయన అనుగ్రహించే కృపా సమాధానాలు మనకు మెండుగా కలుగునుగాక. కృపా సమాధానాలు కేవలం క్రీస్తునందున్న వారికే కలుగుతాయి, కానీ క్రీస్తుకు బయట ఉన్నవారికి కాదు.